మోదీ ఆస్తుల విలువ అంతేనా? మంగళవారం ప్రధాని నరేంద్ర మోదీ వారణాసిలో ఎన్నికల నామినేషన్ వేసిన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా అఫిడవిట్లో తన ఆస్తులు మొత్తం మూడు పాయింట్ సున్నా రెండు కోట్లుగా మోదీ పేర్కొన్నారు. మోదీ తన దగ్గర యాభై రెండు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయల నగదు మాత్రమే ఉందని వెల్లడించారు. కాగా తనకు భూమి, కారు, ఇల్లు, స్థిరాస్తులేవీ లేవని తన అఫిడవిట్లో తెలిపారు. మునుపటి ఎన్నికల అఫిడవిట్తో పోలిస్తే పన్ను పరిధిలోకి వచ్చే ఆదాయం ఈసారి పెరిగింది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఈ ఆదాయం పదకొండు లక్షలు కాగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో అది ఇరవై మూడు పాయింట్ ఐదు లక్షలకు చేరుకుంది. ఇక ప్రధానికి సంప్రదాయక పెట్టుబడి సాధనపైనే మక్కువని కూడా ఈ అఫిడవిట్ ద్వారా వెల్లడైంది. రెండు పాయింట్ ఎనభై ఐదు కోట్లను ఎస్బీఐలో ఎఫ్డీ చేశారు. మరో తొమ్మిది పాయింట్ ఒకటి రెండు లక్షలను నేషనల్ సేవింగ్స్ సర్టిఫికేట్లో పెట్టుబడి పెట్టారు. ప్రభుత్వ పెట్టుబడి పథకం పైన ఎన్ఎస్సితో ఏటా ఏడు పాయింట్ ఏడు శాతం వార్షిక వడ్డీ లభిస్తుంది. ఇందులో పెట్టుబడులకు సెక్షన్ ఎనభై సి కింద మినహాయింపులు కూడా ఉన్నాయి. ఎన్ఎస్సిలో ఒకేసారి ఐదు సంవత్సరాలకు గాను పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. రెండు వేల పంతొమ్మిది నాటి ఎన్నికల అఫిడవిట్లో మోదీ తనకు ఎన్ఎస్సిలో ఏడు పాయింట్ ఆరు ఒకటి లక్షలు ఉన్నట్లు పేర్కొన్నారు. మరో ఒకటి పాయింట్ రెండు ఎనిమిది కోట్ల ఎఫ్డీలు ఉన్నట్టు, అప్పట్లో ఇరవై వేలు ఎల్ఎన్డి ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాండ్ రూపంలో ఉందని మోదీ పేర్కొన్నారు. కానీ ఈసారి అఫిడవిట్లో మాత్రం బాండ్ల ప్రస్తావన తీసుకురాలేదు. ఇంతకు ముందులాగే మోదీ తన అఫిడవిట్లో ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్ను సూచించారు.